హెరాయిన్ గారు, సారీ హేమాయిన్ గారు, రేవ్ పార్టీకి వెళ్ళి మీరు డ్రగ్ తీసుకోవడం నిజమేనా?
డ్రగ్ అనేది చిన్న విషయం కాదు, చాలా పెద్దది తమ్ముడు. ఎందుకు దాన్ని మీరు నాకు అంటగడుతున్నారు?
మేమంట కట్టడం ఏంటి మేడం, పోలీసులే చెప్తున్నారు.
అయితే డ్రగ్ అనేది చాలా చిన్న విషయం, ఎందుకు దానికోసం అంత రాద్ధాంతం చేస్తున్నారు?
ఇందాకే పెద్ద విషయం అన్నారు,
ఇప్పుడు చిన్నదంటున్నాగా. చిన్న చిన్న పనుల పిల్లలు కూడా తీసుకుంటున్నారు.
అయితే తీసుకున్నానని ఒప్పుకుంటున్నారా?
అయ్యో భగవంతుడా, నీకు అలా అర్థమైందా తమ్ముడు? జనరల్గా చెప్తున్నా, నేనే Drugs తీసుకోలేదు, అవి ఎలా ఉంటాయో కూడా నాకు తెలీదు.
మీ బ్లడ్లో డ్రగ్ ఆనవాళ్ళు ఉన్నాయని మెడికల్ రిపోర్ట్ వచ్చింది కదా.
తమ్ముడు, పార్టీకని లోపలికి వెళ్ళాక ఫేస్కి కొంచెం పౌడర్ తగ్గింది అనిపించింది. అక్కడ టేబుల్ మీద ఉంటే కొంచెం తీసి రాసుకున్నాను. అది ఫేస్ పౌడర్ అనుకున్నా, చూస్తే అది డ్రగ్ అంట. అందుకే ఆ రిపోర్ట్ అలా వచ్చినట్టుంది.
ఫేస్ పౌడర్ అయితే ఫేస్ మీద ఉండాలి, రక్తంలోకి ఎందుకు వచ్చింది మేడం?
వదలవా? లేదు లేదు, ఫేసుకు రాసుకున్నాక అది పౌడర్ కాదని తెలిసింది. బాగా చూస్తే రంగు వేయని పీచు మిఠాయి అనిపించింది. కొంచెం నోట్లోకి తీసుకున్నాను, అది వాస్తవం.
ముందైతే అసలు అక్కడ లేనన్నారుగా, ఇప్పుడు ఫేస్ పౌడరు పీసు మిఠాయి అంటున్నారేంటి?
పోలీసులు ఉన్నానంటున్నారుగా, ఉన్నాననుకుంటే ఇలా రాసుకోండి, లేనంటే అలా రాసుకోండి. నిజానికి ఆ టైంకి నేను అండమాన్లో ఉన్నాను.
అండమాన్ ఎందుకు వెళ్ళారు?
నైరుతి ఋతుపవనాలు మన కాడికి వచ్చేపాటికి కొంచెం లేట్ అవుద్దని చిల్ అవుదామని నేను అక్కడికి పోయాను.
ఒకవేళ మీరు అండమాన్లో ఉన్నది నిజమైతే పార్టీలో ఉన్న ఆమె ఎవరు?
మీరే కనుక్కోండి తమ్ముడు. మనిషిని పోలిన మనుషులు ప్రపంచంలో ఏడుగురు ఉంటారు.
ఇంతకీ మీ అసలు పేరు ఏంటి మేడం?
రుద్రవీణ.
అదేం పేరు?
తాగుడికి వ్యతిరేకంగా ఆ సినిమా తీశారని బాగా నచ్చి మా పెద్దోళ్ళు నాకు ఆ పేరు పెట్టారు.
చాలా గొప్ప సినిమా పేరు పెట్టారు మేడం. కానీ ఆ సినిమా వచ్చేసరికి మీరు చాలా పెద్ద పాప కదా, అలా ఎలా పెడతారు పేరు?
చిన్న పాపలకైనా నాలాంటి పెద్ద పాపలకి కూడా కొత్తగా పేర్లు పెడతారు. అన్నీ తెలుసుకో తమ్ముడు.
అంత మంచి సినిమా పేరు పెట్టుకుని మీరు ఎలాంటి పని ఎలా చేశారు?
రుద్రవీణ ఆ సినిమా పేరుకి న్యాయం చేయడానికేగా పార్టీలో నేనొక్క చుక్క మందు కూడా తాగలేదు తమ్ముడు.
కానీ ఏకంగా Drugs తీసుకున్నారుగా.
తమ్ముడు తాగలేదు కదా, అదే నీకు చెప్పాను. రాసుకో, వీడియో తీసుకో. అయినా రుద్రవీణలో మందు తాగొద్దన్నారు అంతే. Drugs గురించి ఏం చెప్పలా. మెగాస్టార్కి ఇవన్నీ తెలియవనుకుంటాలే.
మీరు చాలా కన్ఫ్యూజన్గా మాట్లాడుతున్నారు. ఎంతకే Bengalur లో పట్టుబడిన రుద్రవీణ మీరు ఒకరేనా?
కాదు కాదు కాదు, ఆ రుద్రవీణ వేరు, నేను వేరు. డ్రెస్ చూసి ఒకరనుకుంటున్నారేమో, ఆ డ్రెస్ వేరు, నా డ్రెస్ వేరు. కాకపోతే ఆ రుద్రవీణ కూడా నాలాగే ఆ డ్రెస్ కోటీలోనే కొనుంటుంది.
పోలీసులు మీ బ్లడ్ శాంపిల్లో డ్రగ్ పాజిటివ్ వచ్చిందంటున్నారు.
చెబుతున్నాగా, నేను ఎప్పుడూ పాజిటివ్గానే ఉంటా, అందుకే అలా వచ్చి ఉంటుంది.
జోకులాపి నిజం చెప్పండి మేడం.
నీతో నాకు జోకులేంట్రా? ఒకవేళ అది నచ్చకపోతే ఇది రాసుకో.
ఏది?
నేను వైరల్ ఫీవర్కి వాడిన మందుల వలన డ్రగ్ పాజిటివ్ వచ్చింది.
ఏమైనా మీలాంటి సెలబ్రిటీలు ఇలాంటి పార్టీలకు వెళ్ళడం, అలాంటి Drugs తీసుకోవడం కరెక్టేనా?
ఎందుకు కరెక్ట్ కాదు? మీరంతా తిరుపతి వెళ్ళడం లేదా? అలాగే నేను Bengalur వెళ్ళాను.
బాబోయ్, అది ఇది ఒకటేనా?
ఒకటే తమ్ముడు. ఒక అబద్ధం ఆడితే దాన్ని కవర్ చేయడానికి 100 అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. ఇది చిరంజీవి గారి చిరంజీవి అనే సినిమాలో చెప్పారు. బాగా రాసుకో, అదే వీడియో తీసుకో.
ఫైనల్గా చెప్పండి హెరాయిన్ గారు, సారీ హేమాయిన్ గారు, అదే ఓరాఫ్ రుద్రవీణ గారు, ఒక సెలబ్రిటీ అయి ఉండి మీరు Drugs తీసుకోవడం కరెక్టేనా?
కరెక్టే. ఏ షుగర్కి, బీపీకి, క్యాన్సర్కి, జ్వరానికి మీరు తీసుకోవడం లేదా Drugs? నేను అలాగే తీసుకున్నాను.
అవి జబ్బులు తగ్గడానికి హెరాయిన్ గారు, సారీ హేమాయిన్ గారు.
ఇది అంతే తమ్ముడు, తలపోటు తగ్గడానికి.
ఒకవేళ పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏం చేస్తారు?
పిచ్చోడా, పోలీసులు నన్నెందుకు అరెస్ట్ చేస్తారు? ఆ Bengalur రుద్రవీణను అరెస్ట్ చేస్తారు.